హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. పీఎం కిసాన్ 17వ విడత ఎప్పుడనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రైతులకు సాయం అందించేందుకు కేంద్ర ప్రభుత్వం 2018లో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ పథకంలో భాగంగా రైతులకు సంవత్సరానికి 6,000 ఇచ్చేస్తారు. 4 నెలలకు 2,000 చొప్పున రైతు బ్యాంక్ ఖాతాలోకి జమ చేస్తారు. ఈ పథకం కింద ఇప్పటికే 16 విడతలుగా 32,000 అన్నదాత ఖాతాలోకి జమ చేశారు. త్వరలోనే పీఎం కిసాన్ 17వ విడత విడుదలయ్యే అవకాశం ఉంది. లోక్సభ ఎన్నికల తర్వాత 17వ విడత చేసే అవకాశం ఉంది. 16వ విడత మార్చి 28 తేదీన బుధవారం నేరుగా లబ్ధిదారు బ్యాంక్ ఖాతాలో 2,000 జమ చేసింది. కాగా ఇప్పుడు 17వ విడత కోసం రైతులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. పీఎం కిసాన్ యోజన 16వ విడత ఫిబ్రవరిలో మొదలు కానుంది నుండి ప్రభుత్వంలో 17వ విడత తేదీ ప్రకటిస్తున్నారని భావిస్తున్నారు. పీఎం కిసాన్ యోజన లబ్ధిదారులందరికీ ప్రభుత్వం ఈ కేవైసీ తప్పనిసరిగా OTP Aadhaar eKYC PM Kisan Yojana పోర్టల్లోనే చేసుకోవచ్చు. బయోమెట్రిక్ ఆధారిత ఈకేవైసీ సమీప సిఎస్సి మీ సేవా కేంద్రాలకు సంప్రదించవచ్చు. లబ్ధిదారుల జాబితాలకు పోర్టల్లో చేసుకునవచ్చు. ఇందుకోసం పీఎం కిసాన్ యోజన అధికార వెబ్సైట్లో సందర్శించుకోవచ్చు. గౌట్ ఇన్ను సందర్శించాలి. హోమ్ పేజీలో అందుబాటులో ఉన్న ఫార్మర్స్ కార్నర్ పై క్లిక్ చేసి ఫార్మర్స్ కార్నర్ విభాగంలో లబ్ధి పొందుతారు. జాబితా ఎంపికైన క్లిక్ చేయాలి. డ్రాప్ డౌన్ జాబితా నుంచి రాష్ట్రం, జిల్లా, ఉపజిల్లా, బ్లాక్, గ్రామాన్ని ఎంచుకోవాలి. గెట్ రిపోర్ట్ పై క్లిక్ చేయగల లబ్ధిదారులు పూర్తి చేస్తారు కనిపిస్తుంది. దీనికి మీరు మీ పేపర్ను చెక్ చేసుకోవచ్చు. ఏదైనా సందేహం లేదా సహాయం కోసం లబ్ధిదారులకు PM Kisan help line number 1555261 1800115526 లేదా 0112331092ను సంప్రదించవచ్చు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై కిసాన్, జై భారత్.